Audio Jungle.
రాష్ట్రంలో మహిళలను అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా పనిచేసే నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అని నగర పంచాయతీ కౌన్సిలర్ బొదిరెడ్డి గోపి తెలిపారు.
ఏలేశ్వరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహిళా సంఘాలు పలువురు మహిళలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మహిళలకు అన్ని విధాల అన్యాయం చేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ సమావేశంలో మహిళలకు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మహిళలకు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమని, ప్రతి మహిళ ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు ఇప్పటికే పది కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేపట్టిందని, దానిలో భాగంగా అరకు టీ వంటి కార్యక్రమాల ద్వారా మహిళలను వ్యాపార రంగాలలో భాగస్వామ్యం చేయనుందని, వచ్చే ఉగాదికి పీ ఫోర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో ఒక మహిళను పారిశ్రామికవేత్తగా తయారు చేసే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఒక మహిళగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో మహిళలు డ్వాక్రా సంఘాల పట్ల ఆమె ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు వాగు రాజేష్, జొన్నాడ వీరబాబు, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, కోణాల వెంకటరమణ, అనంతరావు, రాజు, పెండ్ర శ్రీను, సామంతుల గోపి, కొరాడ కృష్ణ, బుగత శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మహిళల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేశారనేది కూడా మీరు గమనించవచ్చు. కల్తీ మందు, గంజాయి, సారాయి విచ్చలవిడిగా జరగడం ద్వారా ఈ ఈ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలని ప్రేరేపించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సున్నా వడ్డీని ఐదు లక్షల రూపాయల వరకు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే వైసీపీ పార్టీ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పది లక్షల రూపాయలు మీకు సున్నా వడ్డీ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కేవలం మూడు లక్షల రూపాయలకి కుదించి మహిళలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి, మహిళలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డ్వాక్రా సోదరిమణులు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ వాళ్ళు దా బ్యాంకుల్లో దాచుకున్నటువంటి పొదుపును దాదాపుగా పదివేల కోట్ల సొమ్మును, అదే కాకుండా ఈ అభయహస్తం సొమ్ము రెండు వేల ఒక వంద కోట్లను కూడా దోచేసినటువంటి ప్రభుత్వం వైసీపీ పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనేటువంటి పట్టుదలతో ప్రతి మహిళకు బ్యాంకింగ్ సెక్టార్ ద్వారా రుణాలు అందజేసి ఆర్థిక అభ్యున్నతికి పాటుపడేటటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం. కానీ గత ఐదు సంవత్సరాల్లో అటువంటి స్కీమ్స్ని కానీ అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తీసి మహిళల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనేది కూడా వాళ్ళు నిరూపించుకోవడం జరిగింది. ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా పరిపుష్టి చెందాలంటే చదువు ముఖ్యం కాబట్టి మహిళలు ఎవరైనా ఉంటే ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ ఇవ్వాలని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. గత వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఆ కార్యక్రమాన్ని కూడా తీసేసి మహిళల పట్ల వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటి అనేది ఈ కార్యక్రమం ద్వారా కూడా తెలుస్తూ ఉంది. అరాచకమైనటువంటి కార్యక్రమాలని చేస్తూ పూర్తిగా ఫిగర్ కాన్స్టెంట్ ఫిగర్ మేము చెప్పలేం, కానీ మా పార్టీ పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చెప్పారు, దాదాపుగా రాష్ట్రంలో ముప్పై వేల మంది సుమారు మహిళలు కానీ చిన్నారులు కానీ అదృశ్యమైనటువంటి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పార్టీ ప్రభుత్వంలో అదృశ్యమయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి అరాచక పాలనని తప్పించి మొన్న ఎన్డీఏ కూటమికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మహిళా సోదరులు అందరూ కూడా పట్టం కట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రేపు ఉగాది రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ పెద్దలు అందరూ కూడా కలిసి పీ ఫోర్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ పీ ఫోర్ అనే కొత్త విధానంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా, అంటే మహిళలను కూడా ఈ వ్యాపారాల్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి ఒక కొత్త ఒరవడితో, కొత్త ఆలోచనతో ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అరకు టీ అని ఒక టీని కూడా లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఒక స్టాల్ పెట్టాలి, దానికి ఈ డ్వాక్రా గ్రూప్స్ నుంచే సెలెక్ట్ చేసి వాళ్ళని బిజినెస్లో, వ్యాపారంలో భాగస్వాములు చేయాలని చెప్పి చేస్తూ ప్రతి ఇంటి నుంచి కూడా ఒక వ్యాపారవేత్తని ఈ నాలుగు సంవత్సరాలు క్రియేట్ చేస్తానని చెప్పి ఒక దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో అక్కడ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, ఇక్కడ మన స్థానిక శాసనసభ్యురాలు ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు వాళ్ళ సమస్యలు ఏంటి, ఇక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఈ గ్రూపులకు కావాల్సిన